Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇదైతే బుధవారం రోజు డే వ్లాగ్ అనమాట. తొలి ఏకాదశి అయ్యింది కదా ఆ రోజు. ఇంకా ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి వచ్చాను. ఇంకా రాగానే గాలి అయితే మామూలుగా వేయట్లేదండి. చూడండి అసలు బేభత్సం, అసలు గాలికి చెట్లు ఏకంగా ఊగిపోతున్నాయి. వర్షం కూడా అదే పనిగా రెండు రోజుల నుంచి అసలు దుల్లగొట్టినట్టు పడుతుంది అనమాట వర్షం. చినుకులు అలా నెమ్మది పడుతున్నాయి. క్లైమేట్ అయితే అంతగా బాగాలేదు. మరీ అలా రోజు వర్షం పడితే కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఇంకా ఉదయాన్నే లేచి కొంచెం వేడి నీళ్ళు తాగుతాం. చల్లనీళ్ళు అయితే ఇంకా తాగలేము ఈరోజు. ఇంకా రాగి మగ్గులో నీళ్ళు తాగట్లేదు అనమాట, అవి ఇంకా చల్లగా ఉన్నాయి. టీ పెట్టేటప్పుడు అందులో కొన్ని నీళ్ళు తీసుకున్నాను, అవి తాగుదాం కదా అని. ఇంకా మిగతా నీళ్ళలోనైతే టీ పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే సెలవు అనమాట పిల్లలకి. ఈరోజు తొలి ఏకాదశి, ఇంకా ముస్లిమ్స్ పండగ కూడా పడిందనమాట ఈరోజు. అది మొహరాం అనుకుంటాను, మొహరాం అనేసి ఈరోజు సెలవు ఇచ్చారంట. ఇంకా పిల్లలు అయితే లేపలేదు, డిస్టర్బ్ చేయలేదు, పడుకోనీలే ఇంకెంత చల్లగా ఉంది కదా అని. ఎందుకంటే ఇంత చల్లగా ఉండేటప్పుడు ఉదయాన్నే నాకు అస్సలు లేవబుద్ధి లేదనమాట, బలవంతంగా లేస్తాను. ఇంకెవరైనా పడుకుంటే అందరికీ అలానే ఉంటుంది కదా, నన్ను లేపడానికి నా మనసు అయితే అస్సలు ఒప్పుకోదనమాట. అదొక పెద్ద రీజను. ఇంకా అందుకని ఎవరిని లేపలేదు. ఫస్ట్ అయితే నేను లేచాను, ఇంకా లేకపోతే ఉదయాన్నే దీపం పెట్టుకోవాలి కదా, ఈరోజు పండగ కదా. ఇంకా అందుకనే నేను ముందు లేచి టీ పెట్టుకొని తాగేసి కాసేపు బాల్కనీలో అలా తిరుగుతానమాట. ముందు లేస్తానని మాటే కానీ ముందు లేచినా కూడా బాల్కనీలో తిరగడం, ఇంట్లో ఏవో మిగతా పనులు చేస్తాను కానీ గబగబా పని తేల్చుకుంటారు అన్ననమాట. అదేదో సామెత చెప్పినట్టు ఎగిరిదంచిన అదే కూలి, ఎగిరెగిరిదంచిన అదే కూలి అన్నట్టు ముందు లేచినా అదే పని, కొంచెం లేట్గా లేచినా అదే పని అనమాట. లేట్గా లేస్తే టైం అయిపోతుందని గబగబా పరిగెట్టి పరిగెట్టి చేసేస్తాను. ముందు లేస్తే టైం ఉంది కదా టైం ఉంది కదా నెమ్మదిగా చేస్తానమాట. ఈ అలవాటు ఎంత మార్చాలన్నా అవ్వట్లేదు అసలు. ఇంకా టీ తాగేసి అంబలు కూడా తయారు చేసి పిల్లల్ని లేపాను. ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అయ్యారనమాట. ఫ్రెష్ అయ్యేలోపు నేను పూజకి అన్నీ రెడీ చేసుకుని పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు తొలి ఏకాదశి కదా, ప్రసాదంగా నేనైతే గోధుమ నూక, పంచదార, యాలకులు ఇలాగైతే అన్నీ కలిపేసి పెట్టాను. చుట్టూ అయితే బాదం పెట్టాను అనమాట. ఇంకా తొలి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి వ్రతం కథ ఒకటి ఉంటుంది అనమాట. ఆ కథ అయితే చదువుకున్నాను అనమాట. చూడండి, శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పమని. దీన్ని మనం సింపుల్గానే చేసుకోవచ్చు, కొంచెం హడావిడిగానే చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ ఎప్పుడైనా ఏకాదశుల్లో గట్ట సింపుల్గా ఇలా నూక, అందులో ప్రసాదంగా నూకాయ పెట్టమని ఉంటుంది అనమాట. ఇంకా నూక ప్రసాదం పెట్టేసి ఒక పిండి దీపం వెలిగించేసి అలానే ఒక పసుపు రంగు పూల దండ చిన్నది కుట్టాను. ఆ పువ్వులైతే మా అపార్ట్మెంట్ కిందన ఒక మొక్క ఉంటుంది అనమాట, చెట్టులాగా. ఇంకా పిల్లలిద్దరిని పంపించేసి తెమ్మని చెప్తే చక్కగా తెచ్చారు. వాటినైతే నీట్గా దండ కుట్టేసి ఇలాగా దేవుడికి వేశాను. నాకైతే ఇలా నా చేతులతోనే దండ కుట్టేసి దేవుడికి వేస్తే చాలా అంటే చాలా ఇష్టం అసలు. కొనేసి వేసి ఇవ్వడం మళ్ళీ ఇష్టం ఉండదు. ఇంకా అలా అయితే పూజ సింపుల్గా చేసేసుకున్నాను తొలి ఏకాదశి రోజు చిన్న వ్రతం చేసుకొని. ఇంకా నాకు వచ్చినంతలో తెలిసినంతలో అలా చేసేసుకున్నాను అనమాట. అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను సింపుల్గానే చేశాను. పిల్లలకి బ్రెడ్ జామ్ ఇచ్చాను అనమాట. మాకైతే మొలకలు కొంచెం అంబలు తాగేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వేగంగానే లేచాను కానీ పనులు ఎందుకో నెమ్మదిగా చేస్తున్నాను అనమాట. ఈ వర్షం పడడం వల్ల చల్లగా ఉండడం వల్ల అసలు యాక్టివ్గా అనిపించట్లేదు. ఇంకా అదైతే చూపించలేదు, ఇంకేం చూపిస్తాంలే వీడియో పెద్ద అయిపోద్ది అనేసి. పని చేయబుద్ధి కూడా అవ్వట్లేదు, తడి తడిగా ఉంటే చిరాగ్గా ఉంటుంది కదా, ఇంకా అలాగా కాలు ముడుచుకొని కూర్చోవాలనిపిస్తుంది.
మరి మనం కూర్చోవడానికి అంత సీన్ లేదు కదా, లేచి చేయాల్సిందే, కొంచెం చల్లగున్నా ఎలాగున్నా సరే. ఇక చూడండి, నిన్న మనం మొలకలు ఇలా క్లాత్లోకి వేసి కట్టేసి పెట్టాం కదా, అందులో పెసలకైతే బాగా మొలకలు వచ్చాయి. కానీ ఈ కొమ్ము శనగలకి శనగ పలుకులకైతే రాలేదు. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన టూ డేస్కి అయితే వస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని ఎక్కువ అయ్యాయి కదా, అన్నీ చిన్న చిన్న గ్లాసుతో వేస్తే ఇలా ఎక్కువ అయ్యాయి. చిన్న చిన్న మొలకలు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టగానే అవి కొంచెం పెద్ద పెద్ద వచ్చేస్తాయి. ఇవైతే మాకు అలాగ ఒక వన్ వీక్ సరిపోతాయి. ఈవినింగ్ టైం స్నాక్స్లా తినడానికి, ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఓపిక లేదనుకోండి అప్పుడు తినడానికి బాగుంటాయి. ఇంక హెల్తీ కూడా కదా, ఇవి తింటే చాలా మంచిదంట. ఇంకా అందుకనేసి మా వాళ్ళకైతే బాగానే అలవాటు అయిపోయింది, తింటారు పిల్లలు. మా ఆయన ఒక్కొక్కసారి నేను బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా సరే ఇది పెట్టేసినా కూడా తినేస్తారు, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి. ఇంకా అది ఎలా చేస్తాననేది నీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఈరోజు అయితే నేను తీయలేదనమాట, ఎందుకంటే వీడియో పెద్దదైపోతే మళ్ళీ మీరు కూడా బోర్గా ఫీల్ అవుతారు కదా, ఇంకేమిటి అన్నీ చూపిస్తుంది అన్నట్టు ఉంటుంది కదా, అందుకనేసి. ఇంక ఈరోజు తొలి ఏకాదశి రోజు మనం కొత్త గిన్నెలు తెచ్చాం కదా, ఆ గిన్నెలు వాడదాం అనుకున్నాం కదా, అన్నం గిన్నె అయితే తీసాను ఇప్పుడు రైస్ పెడదామని. ఇంకా మొలకలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకా అవి వాడేటప్పుడు అలా కొంచెం కొంచెం తీసుకుని వాడుకోవడమే. చూడండి గిన్నె అయితే చాలా దలసరిగా ఉంది, అసలు చాలా బరువు ఉంది. ఎంత బరువు ఉందంటే మామూలుగా బరువుగా లేదు, ఒక నాకు తెలిసి ఒక కేజీ బరువు కన్నా ఎక్కువే ఉంటుంది. మూత కూడా బరువుగానే ఉంది, గిన్నెలు కూడా లోతుగా ఉన్నాయన్నమాట. అన్నంకి సరిపోద్దో సాలదని నాకు డౌటు. అక్కడైతే మాత్రం అర కేజీ బియ్యం చక్కగా ఉడుకుతుందని చెప్పారు, కానీ నాకైతే డౌట్గా అనిపించింది. కానీ చెయ్యి లోపలికి పెట్టి చూస్తే లోతుగానే ఉంది. ఇంకా మేమైతే రోజు ఒక గ్లాసున్నర బియ్యం వండుకుంటాం. ఇంకా అప్పుడప్పుడు రెండు గ్లాసులు పెడతాను, వెజిటేరియన్ అనుకోండి రెండు పెడతాను, ఎందుకైనా మంచిదనేసి. నాకు రెండు గ్లాసులు ఉడకాలి. ఇంక ఇది ఉడుకుతుందా ఉడుకుతుందా నాకు డౌట్గా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే నీట్గా గిన్నె అంతా నీట్గా కడిగేసుకున్నాను, కొత్త గిన్నె కదా అందరూ టచ్ చేస్తారు కదా అనేసి నీట్గా కడుక్కొని ఇలా అయితే నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టాను. నేను కొత్త పొయ్యి కానీ గిన్నె కానీ ఏ వస్తువు కొన్నా కూడా దానికి పూజ చేస్తానన్నమాట. చిన్నప్పుడు మా అమ్మలు కూడా అలానే చేసేవాళ్ళు, స్పూన్ కొన్న ఆ స్పూన్కి కూడా పూజ చేసేవాళ్ళు అనమాట. కాకపోతే మా ఆయన తిడతారు, అన్నిటికీ అలా చేస్తా పసుపులు గట్రా రాసిస్తే మరకలు పోవని, అంటే ఫ్రిడ్జ్లకి ఏసీలకి రాస్తాం కదా అప్పుడు ఏమైనా అవుతాయి అని తిడతారు, కానీ గిన్నెలకి ఏం పర్వాలేదులేండి. ఇంకా పూజ అంటే ఏటో కాదు, ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి దండం పెట్టుకుంటారు అనమాట. ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది కదా, దీనివల్ల మనకి ఉపయోగం కూడా ఉంది, దీనివల్ల మనకి భోజనం కూడా చేసుకోవడానికి అవసరానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు అవసరమైన ప్రతి వస్తువుని మనం గౌరవించాలని చెప్పేవాళ్ళు అనమాట. అలాగని అందుకని దండం పెడతారు, కానీ ఆ గిన్నె వల్ల ఏదో అయిపోద్దని ఏం కాదు, అందరూ వండుకొని తింటాం కదా, దానివల్ల మంచిగా మనకు ఉపయోగపడాలి, ఇంకా మంచి ఆరోగ్యంగా ఉండాలని దండం పెట్టుకోవాలని చెప్పేవాళ్ళు. ఇంకా నేనైతే అదే ఫాలో అవుతాను, ఏదైనా సరే నీట్గా దండం పెట్టుకొని మంచి రోజులు ఓపెన్ చేసుకోవడం, అలా చిన్న చిన్న టిప్సే కదా, అవేం పెద్ద కష్టం కూడా కాదు. దానికి చేదస్తాలు అంత అవసరమా అలా ఏం లేదు. పూజ అంటే నేను ఇక్కడ ఏమైనా కొబ్బరికాయలు కొట్టేసి పూజ చేయలేదు కదా, చిన్న పసుపు రాసి బొట్టు పెట్టుకొని దండం పెట్టుకున్నాను, చక్కగా మాకు ఆరోగ్యాన్ని మంచి ఫుడ్ అందించు అనేటట్టు.
మన అవసరానికి ఉపయోగపడే ఏ వస్తువైనా మనం దాన్ని దేవుడిగానే పూజ చేయాలి కదా. ఇప్పుడు ఆ తెపాలు లేకపోతే వంట చేసుకోవడానికి అవ్వదు. అల్యూమినియం గిన్నెలో వండేటప్పుడు ఎన్ని కామెంట్స్ వచ్చేవి, ఎలా కనిపించేది. మనకి ఇంత మంచి అవకాశం వచ్చింది కదా, మంచి స్టీల్ గిన్నె కూడా వచ్చింది మన దగ్గరికి, అలా అనుకుంటానమాట. ఇంకా సో అలాగే ప్రతి వస్తువుని, ప్రతిదీ మనకు అయిందని, మనకు అవసరమైన ప్రతి వస్తువుని నేనైతే రెస్పెక్ట్ చేస్తాను ఖచ్చితంగా. అది స్పూనా, గిన్నె, గరిట, చిరిగిపోయిన క్లాత్ని కూడా నేను కాలుతో తీయను, ఎందుకంటే అది లేకపోతే తడి ఒత్తుకోవడానికి అవ్వదు కదా. అలా ఆలోచిస్తాను జస్ట్ అంతే. నా ఆలోచన అలా ఉంది, అందరిది అలా ఉండాలని లేదు కానీ అలా చెప్తున్నాను జస్ట్ అంతే. చూడండి, ఇంకా ఆ రైస్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను అనమాట. కొత్త గిన్నె ఓపెన్ చేస్తాను ఈరోజు. ఇంకా గిన్నెలు తెచ్చింది దానికోసమే కదా, అందుకని. అలానే ఈరోజు లంచ్లోకి అయితే నేను కొంచెం సింపుల్గానే చేసేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలు తెచ్చారు. ఇంక ఈ సీజన్లో బీరకాయలు ఎక్కువ దొరుకుతాయి. ఇంకా ఈ సీజన్లో బీరకాయలు ఎక్కువ తినాలంట, హెల్త్కి మంచిదంట. ఇంకా అందుకని ప్రతిసారి సంతకెళ్ళినప్పుడల్లా తెస్తున్నారు మా ఆయన. ఈ మధ్యన బీరకాయలు తెస్తుంటే వాటిని కూర వండుతున్నాను కానీ తొక్కలు మాత్రం వాడట్లేదు. అందుకే ఫస్ట్ తొక్కలు వాడేద్దాం, తర్వాత కూర వండుదాంలే అనేసి బీరకాయ తొక్కలు అయితే నీట్గా తీసేస్తున్నాను అనమాట. ఇంకా బీరకాయలు రేపు వండుదాంలే అని. ఈరోజు అయితే వంట కొంచెం సింపుల్గానే చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసం జంతికలు చేద్దాం అనుకున్నాం కదా. తొలి ఏకాదశి రోజు మన తెలంగాణలోనైతే ఖచ్చితంగా పిండి వంటలు చేసుకుంటారంట, ఇంకా చెయ్యాలి అంటారు. ఇంకా ఎక్కువ స్పెషల్గా చెక్కలు చేస్తారంట, కానీ ఆ చెక్కలు అయితే నాకు చేయడానికి రాదు. ఒకసారి మా పైనున్న ఆంటీ నేర్పించింది నాకు ఎలా చెయ్యాలి ఏంటి అనేది, కానీ అది మర్చిపోయాను అనమాట నేను. అది పిండి కరెక్ట్గా కలుపుకోపోతే చెక్కలు రాళ్ళలా వచ్చేస్తాయి అనమాట, తినడానికి పనికి రాకుండా. కరెక్ట్గా కలపడంలోనే చాలా పెద్ద ఇది ఉంటుంది. ఇంకా అవంతా రిస్క్ ఎందుకులే, మళ్ళీ ఆంటీ ఊర్లో ఉంటారనమాట, వాళ్ళ పాప పాప వాళ్ళ కోడలు ఇక్కడే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు మళ్ళీ చేయించుకుందాంలే వద్దు అనుకుంటున్నాను. సింపుల్గా జంతికలే నాకు వచ్చనమాట, అవి చేసుకుందాంలే అని. ఇంకా ఆ పని ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు వంటలు ఎక్కువ వండుకుంటే మళ్ళీ ఆ పని ఈ పని కలిపి చేయలేను నేను. అందుకని సింపుల్గా బీరకాయ పచ్చడి చేసేస్తున్నాను. పచ్చడిలోకి అయితే నేను బీరకాయతో పాటు కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ధనియాలు, శనగపలుకులు ఇంకా అవన్నీ వేసుకున్నాను అనమాట. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండు వేసుకున్నాను. ఇంక ఇందులోనే అల్లం కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొబ్బరి, ఇంకా మనం బీరకాయ తొక్కకు తీసాం కదా, ఆ తొక్కని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కలిపేసుకోవడమే. ఈ బీరకాయ పచ్చడిలోని ఓన్లీ కొబ్బరే కాకుండా ఒక్కొక్కసారి దొండకాయలు, వంకాయలు, ఆనపకాయలు అలాంటివన్నీ తెస్తాం కదా సంతకెళ్ళినప్పుడు, వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి తెచ్చుకుంటాం కదా, వాటిలో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంచుతాను అనమాట. బెండకాయలు వేయను కానీ దొండకాయలు వేస్తాను. అలాంటివన్నీ ఒక రెండు మూడు వెజిటేబుల్స్ ఉంచి వాటన్నిటిని ఇందులో మిక్స్ చేసుకొని పచ్చడి చేసుకుంటే టమాటాలు చాలా టేస్ట్గా వస్తుంది అసలు. ఈసారికి అయితే వెయ్యట్లేదు, ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తా, అప్పుడు మీకు చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అన్ని వెజిటేబుల్స్ కలిసి ఉంటాయి కాబట్టి కలగూరలాగేమో కలగూర పచ్చడి అనమాట అది.
అలాంటి పచ్చళ్ళు కూడా చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే చేసుకుంటాం మేము. ఇంకెందులో అన్ని రకాల పప్పులు వేసాను, కొబ్బరి వేసాను, నువ్వులు కూడా వేసాను లాస్ట్లో. ఇవన్నీ ఒంటికి చాలా బలం కదా, మంచిది కదా. ఇంకా వారానికి ఒకసారో లేదంటే ఒక పది రోజులకు ఒకసారి అలా చేస్తారనమాట. ఆ పచ్చడి చేసేటప్పుడు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నేను. ఇంకా చేస్తే ప దోశల్లోకి బాగుంటుంది, రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది ఆ పచ్చడి అయితే. ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు నార్మల్గానే బీరకాయ తొక్కలు ఇంక కొబ్బరితోనే చేస్తున్నాను, అది కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూడండి బీరకాయ తొక్కలు తీస్తాం కదా, ఆ బీరకాయలు అయితే నీట్గా కట్ చేసేసుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఈ కవర్ అయితే మంచిదే, ప్లాస్టిక్ కవర్ కాదు. చూడండి ఇలా అయితే కట్ చేసిన బీరకాయలు అన్నీ ఒక కవర్లో వేసేసుకుంటున్నాను. ఇంకా వీటిని ఎప్పుడైనా కూర వండుకోవచ్చు, కానీ తొక్కలు మాత్రం ఇలా దాస్తున్నాను, పడేస్తున్నాను అనమాట. ఒక నాలుగు రోజులు పోయేసరికి వాడిపోతున్నాయి, పోతున్నాయి. ఇంకా అందుకనేసి ఈరోజు తొక్కలు ఫస్ట్ చేద్దాం, బీరకాయ కూర తర్వాత చేద్దాం అనేసి ఈరోజు తొక్కల పచ్చడి స్టార్ట్ చేశాను. కొన్ని అన్నం కూడా అయిపోవచ్చింది. నాకు బియ్యం సరిపోతాయా చాలా మంది చాలా డౌట్ వేసింది, కానీ బాగానే సరిపోయింది, కరెక్ట్గా వచ్చాయి అనమాట. నార్మల్గా అయితే ఒక గ్లాసున్నర బియ్యం వండుతాను, కానీ ఇంకా ఓన్లీ పచ్చడే ఉంది కదా, కర్రీస్ ఏమైనా ఉంటే కర్రీస్ కొంచెం తింటారు కాబట్టి పర్వాలేదు. పచ్చడి అయితే రైస్లో కలుపుకొని తింటారు, రైస్ ఎక్కువ అవుతుందేమో. ఒకవేళ ఎందుకైనా మంచిది, ఒక అర గ్లాస్ పెట్టుకుంటే ఏం పోయేది, నైట్కైనా ఉపయోగపడుతుంది కదా. అలా లెక్క మీద పెట్టడం ఎందుకనేసి హాఫ్ గ్లాస్ ఎక్కువ పెడతానమాట. ఇంకా చూడండి సరిపోయింది, రైస్ అయితే బాగానే అయిపోయింది. ఇంకా మనకి ఇక్కడ పప్పులన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడైతే మిక్సీ గిన్నెలో తీసుకోవడమే. మిక్సీ గిన్నెలో అయితే చిన్న చింతపండు వేసాను, చింతపండు వేసుకోవాలి ఖచ్చితంగా, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేస్తాను. చల్లారినంత వరకు వీటి ఊసి పట్టను అనమాట. కొంచెం నీళ్ళు కూడా వేస్తున్నాను అంతే. ఇదైతే సింపుల్గా అయిపోయింది కదా. ఇంక లేదు పప్పు కూర చారు అంటే టైం పడుతుంది. ఇంక ఈ తొక్కల్లో కూడా చాలా మంచిదంటే, పీచు పదార్థం కదా తొక్క, ఒంటికి మంచిదంట, అందుకనేసి ఇక చేస్తాను పడేయకుండా. ఇగోండి ఇక స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. ఈ మనం ఏ కళాయిలోనైతే ఫ్రై చేసుకున్న పప్పులన్నీ అదే కళాయిలో పోపు కూడా వేసేస్తాను. గిన్నెలు కూడా అంతే, ఒకటే గిన్నెలో చేసేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. నాలుగైదు గిన్నెలు కిందన పైన వేసి కంగాలు చేయను. ఎవరితో అయినా సరే అనవసరంగా గిన్నెలు ఎక్కువ పడేయద్దు కదా, అలాగని ఆయిల్ వేసుకుని అందులో శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కొంచెం పోపులన్నీ వేసేసుకున్నాను. అందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. లాస్ట్లో కొంచెం ఇంగ వేసుకోవాలి, పచ్చడిలో మాత్రం ఖచ్చితంగా ఇంగ వేసుకోవాలి, నాకు టేస్ట్ బాగా వస్తుందంట అందుకనేసి. ఈ కళాయి ఇప్పుడు నేను పోపు పెట్టాను కదా, ఆ కళాయి అల్యూమినియంది అయితే కాదు, ఇది ఇనపదో మరి ఏంటనేది నాకు తెలియదు, కానీ ఈ మధ్యన ఒక టూ ఇయర్స్ అవుతుంది కొని. ఇంకా అల్యూమినియం కళ్యా కళాయి అయితే జిడ్డు అస్సలు పట్టుకోదనమాట, తోమగానే తెల్లగా మెరిసిపోద్ది తలతల. ఇంతకుముందు నేను ఉప్మా చేశాను కదా, అదైతే అల్యూమినియం కళాయే, తోమగానే నీట్గా అయిపోద్ది. ఇదైతే తోమినా నీట్ అవ్వట్లేదు, జిడ్డు పట్టుకుంటుంది. మరి ఏం కళాయి ఏమైతే నాకు తెలియదు, కానీ బాగానే ఇది అల్యూమినియం కాదు కాబట్టి వాడచ్చని వాడేస్తున్నాను. కొత్త కళాయి అయితే వాడలేదు, ఎందుకంటే ఈరోజు జంతికలు వండేటప్పుడు వాడదాంలే స్టవ్ కళాయి కలిపి అనేసి. చూడండి, పచ్చడి అయితే ఇలా పోపు పెట్టేసిన తర్వాత పచ్చడి కూడా వేసేసాను. మా చిన్న పాప వచ్చి టేస్ట్ కూడా చూస్తుంది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది మమ్మీ అంటే మళ్ళీ ఉప్పు కూడా వేసి మొత్తం కలిపేసి రెడీగా అన్నీ పెడితే ఇప్పుడు మా పెద్ద పాప వచ్చి అన్ని టేబుల్ పై సర్దేస్తుంది చూడండి. ఇంకా కొత్త గిన్నె కదా మమ్మీ నేనే ఓపెన్ చేస్తానని సర్దుతుంది అనమాట. నాకు వీడియో తీయమ్మ ఇవన్నీ పెడతానంటే నువ్వు నాకు తీయు అని చెప్పేసి లాస్ట్లో ఫినిషింగ్ ఇస్తుంది అనమాట. ఆ వంటలన్నీ తనే చేసేసినట్టు. చూడండి, రైస్ ఇంకా పచ్చడి, అలానే కొంచెం రసం కూడా చేశాను, మిరియాల రసం. ఇదిగోండి మిరియాల రసం అంటే ఉత్తి పచ్చడితోనే తినలేం కదా. అలాగే ఫ్రిడ్జ్లో టమాటా పచ్చడి ఉంది, ఇంకా పెరుగు ఇవన్నీ సరిపోతాయి కదా, అందుకనేసి వాటర్తో సహా అన్నీ అయితే పెట్టేస్తుంది. ఈరోజు అయితే లంచ్ అయితే మా పెద్ద పాపే పెడుతుంది. ఇప్పుడైతే నేను జంతికల వీడియో ఇందులో పెట్టట్లేదు, ఎందుకంటే జంతికలు చేసిన వీడియో కొంచెం పెద్ద ఉందనమాట. ఇంక ఈ వీడియో పెద్దది అయిపోతే మీకు చూడడానికి బోర్ అవుతుంది కదా, అందుకనేసి రేపటి వీడియోలోనైతే జంతికలు ఎలా చేసుకున్నానో ఎంత బాగా వచ్చాయి అనేది ఒక వీడియో అయితే పెడతాను ఫుల్గాను, ఎలా తయారు చేసుకుంటాను అనేసి. నేను జంతికల వీడియో షార్ట్స్లో పెట్టానమాట. ఆ షార్ట్స్లో పెడితే బాగా వైరల్ అయిపోయి చాలామంది మంచి మంచి కామెంట్లు కూడా పెట్టారు, ఇంక ఇది యాడ్ చేయండి అది యాడ్ చేయండి ఇంకా బాగుంటుందని ఇంకా బాగుంటుంది అనేసి. అవన్నీ గుర్తుపెట్టుకొని ఇంకా నాకు వచ్చింది కూడా కలిపేసి చేశాను. ఒకసారి మీరైతే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. చూ ఇంకా బీరకాయ పచ్చడితో లంచ్ కూడా పెట్టేస్తున్నాను అందరికీ. మా పెద్ద పాప అయితే లోపల నుంచి కొత్త ప్లేట్ తీసింది, రోజు వాడే ప్లేట్లు వాడతారనమాట. ఇంకా లోపల అలా కొత్తగా ఉంటాయి కదా, ఆ ప్లేట్ తీసుకొచ్చి కొత్త ప్లేట్ మమ్మీ అంటుంది. ఇంకా అలా అయితే భోజనం కూడా అయిపోయింది మధ్యాహ్నంది. Morning six to afternoon two వరకు ఇలా జరిగింది కదా. ఇప్పుడైతే టేబుల్ పక్కకు జరిపేసి ఇక్కడ పొయ్యి పెట్టి వంట చేస్తాను. అది ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పనిసరిగా చూడండి. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.